హలో అండి, నమస్తే. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు కూడా వైట్ హెయిర్స్ అనేవి చాలా త్వరగా వచ్చేస్తుందండి. దీనికి పెద్ద సమస్యగా మనము బయట తిరిగే కాలుష్యం వల్ల కావచ్చు, మనము ఫుడ్ అనేది సరిగా తీసుకోకపోవటం వల్ల కూడా వైట్ హెయిర్స్ అనేవి చాలా త్వరగా వస్తాయి. దీనికోసం మనము ఇంట్లోనే న్యాచురల్గా షాంపూని, హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ మందార పువ్వుల్ని, ఆకుల్ని తీసుకున్నానండి. ఆకుల్ని ఫ్రెష్గా వాటర్తో క్లీన్ చేసుకున్నాకనే మనము ఈ షాంపూని ప్రిపేర్ చేసుకోవాలి. అయితే పువ్వులకు ఉండే కింద గ్రీన్ కలర్ కాడ ఉంది కదండి, దాన్ని అయితే ఖచ్చితంగా తీసేయాలండి. గ్రీన్ కలర్ కాడను ఎందుకు తీసేయాలంటే ఆ కింది భాగం నుంచి మనకి జిగురు లాంటిది వస్తుందండి. దీన్ని షాంపూకు యూజ్ చేసామనుకోండి, మన హెయిర్ అనేది చాలా గ్రోత్ అనేది పెరగటమే కాకుండా వైట్ హెయిర్స్ అనేవి రాకుండా చూసుకుంటుంది. కొన్ని వాటర్ని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో పువ్వులను, అలాగే నేనైతే ఇక్కడ ట్వంటీ నుంచి థర్టీ వరకు ఆకులను తీసుకున్నానండి. మన హెయిర్ని బట్టి ఆకులను తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ వాటర్లో తడిపేసేయండి. ఇక్కడ తీసుకున్న వాటర్ని కూడా మన హెయిర్కి సరిపోయే విధంగా మాత్రమే తీసుకోవాలండి. ఇలా వేసినవన్నీ కూడా వాటర్లో కొద్దిగా తడిపేసుకుంటూ ఇలా నలిపేసిన తర్వాత దాన్ని అలాగే ఉంచేసేయండి. దీనిపైన ఒక క్యాప్ను పెట్టేసి టైం ఉంటే వన్ అవర్ కానీ టూ అవర్స్ పాటు అలాగే ఉంచేసేయాలి. నేనైతే ఇక్కడ నైట్ కానీ, మీరు నైట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నైట్ వీలు కాని వాళ్ళు ఇలా మార్నింగ్ టైంలో నేనైతే ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసాను. ఇవి పూర్తిగా తడిసిపోయినాయి కాబట్టి మనము ఆకులను ఇలా గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో ఉండే లిక్విడ్ అలాగే పువ్వులలో ఉండే లిక్విడ్ అన్నీ కూడా ఈ వాటర్లోకి వచ్చేసాయి. అప్పుడు మనకి జెల్ మాదిరిగా జిగురు జిగురుగా వస్తుందండి ఈ వాటరు. పువ్వులను ఆకులను ఇలా గట్టిగా అనేస్తున్నప్పుడే తెలుస్తుందండి, వాటర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చూసారు కదండి, మనకి కొద్దిగా మందంగా జెల్లుగా జిగురుగా వచ్చేస్తుంది. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయవచ్చు. ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంతేనండి, ఇంకా దీంట్లో ఏది కలపాల్సిన పని లేదు. రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఇలా షాంపూను ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు హెడ్ బాత్ చేసే ముందు దీన్ని మన హెయిర్కి కుదుళ్లకు ఖచ్చితంగా అప్లై చేయాలండి. ప్రతి ఒక్క హెయిర్ యొక్క కుదుళ్లకు అప్లై చేస్తేనే మన hair growth అనేది ఎక్కువగా పెరగటమే కాకుండా వైట్ హెయిర్స్ అనేవి రాకుండా చూసుకుంటుంది. మందార ఆకులు పువ్వుల్లో ఉండే రసాన్ని అంతా ఈ వాటర్లో తీసేసిన తర్వాత ఈ ఆకులను పువ్వులను మీరు సపరేట్ చేసుకోవాలి, లేదా టీ వడపోసే జాలి ద్వారా కూడా సపరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదండి, వాటర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీ హెయిర్కి అప్లై చేయాలి. ప్రతి ఒక్క హెయిర్ని తడిపేసుకుంటూ కుదుళ్లను తడిపేసుకుంటూ అప్లై చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనబడుతుంది. అది కూడా థర్టీ డేస్లోనే కనబడుతుందండి. మీకు హెయిర్ ఎంత పల్చగా ఉన్నా సరేనండి, ఒత్తుగా దృఢంగా నలుపుగా మారిపోతుంది. అది కూడా థర్టీ డేస్లోనే. నేనైతే ఇక్కడ ఈ మధ్యనే నేను ప్రిపేర్ చేసుకున్నానండి.
కొన్ని రోజుల నుంచే యూజ్ చేస్తున్నాను, కానీ మా పాపకైతే చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. మా పాప హెయిర్ అయితే చాలా బాగా పెరిగిందండి. దాన్ని బట్టే మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనబడుతుందని చెప్తున్నాను. షాంపూతో పాటు ఆయిల్ని కూడా అప్లై చేసుకోవాలి. ఎనభై ఏళ్ళు ఉన్న వారికైతే హెయిర్ పూర్తిగా వైట్ కలర్లో ఉంటుంది కదండి, వాళ్ళైతే దీన్ని ఖచ్చితంగా అప్లై చేయండి, రిజల్ట్ అనేది కనబడుతుంది. మామూలుగా మనము ఫార్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ ఉన్న వాళ్ళకు హెయిర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి వైట్ హెయిర్ రావటం. అలాంటి వారైతే మందపాటి గిన్నెను తీసుకొని మీరు హెయిర్కి అయితే రోజు ఏది అప్లై చేస్తున్నారో ఆ ఆయిల్నే తీసుకోండి. నేనైతే ఇక్కడ పారాషూట్ ఆయిల్ని పూర్తిగా వేసేసాను. ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా మనకి వస్తుంది. ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదు. తర్వాత అందరికీ తెలిసిన చుట్టుపక్కల కనిపించే మందారాకు పువ్వులు ఉంటాయి కదండి, ఎక్కువగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పువ్వులను ఆకులను కూడా ఎక్కువగా తీసుకోండి. వీటిని నీటితో శుభ్రం చేయకుండా క్లాత్తో నీట్గా తూడ్చేశారనుకోండి, దానిపై ఉండే డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. మనం తీసుకున్న ఆకులన్నింటినీ కూడా ఇలాగే క్లీన్ చేసుకున్నాక మందార ఆకుకున్న కాడల్ని మాత్రం కట్ చేయండి, ఓన్లీ ఆకులను మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ కూడా ఇలా మలుచుకొని సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మందార పువ్వులను కూడా ఇదే ప్రాసెస్లో కట్ చేసుకున్నాక మనము ముందుగా తీసుకున్న పారాషూట్ కొబ్బరి నూనె ఉంది కదండి, ఆ గిన్నెలోకి ఈ ఆకులన్నింటినీ కూడా వేసేయండి. వీటితో పాటు కరివేపాకు ఉంటుంది కదండి, మనము మందార ఆకుల క్వాంటిటీని ఎంత తీసుకున్నామో దానికి సరి సమానంగా కరివేపాకు ఆకులను కూడా తీసుకోవాలి. వీటిని కూడా మనము పారాషూట్ కొబ్బరి నూనెలో పూర్తిగా కలిపేసేయండి. ఇలా రెండింటిని బాగా వేసిన తర్వాత మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతులను పొడి చేసింది కానీ లేదా డైరెక్ట్గా మెంతులను కూడా ఈ పారాషూట్ కొబ్బరి నూనెలో కలిపేసేయండి. నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల వరకు మెంతులను వేస్తున్నానండి. మూడింటిని వేసిన తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేయండి. మనకైతే ఇక్కడ కలర్ అనేది ఇలా వైట్ కలర్లో ఉంది కదండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేడి చేసామనుకోండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. వేడి చేస్తున్నప్పుడే ఈ ఆకులన్నీ కూడా ఇలా కలర్లోకి వచ్చేసాయండి. మనము ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, అలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా వేడి చేయాలి. మధ్య మధ్యలో కలుపుతున్నాం అనుకోండి, కలర్ అనేది మీకు కనబడుతుంది, కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఆకులన్నీ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా వేడి చేసి స్టవ్ని ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు కూడా అలాగే పెట్టేసేయండి. మీకు కలర్ అనేది డార్క్గా ఉంటుందండి. ఇంతకుముందు నువ్వుల నూనె తీసుకున్నాం చూడండి, ఆ కలర్లో కనిపిస్తుంది. ఒక గిన్నెని తీసుకొని టీ వడపోసే జాలి ద్వారా ఈ ఆయిల్ అంతా కూడా సపరేట్ చేసుకోండి.
మిగిలిన ఆకులన్నీ ఉంటాయి కదండి, మీరు ఎప్పుడైనా హెడ్ బాత్ చేసే ముందు ఈ ఆకులన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా చేత్తో నలిపి మన జుట్టుకు అప్లై చేసామనుకోండి, ఈ ఆకుల్లో ఉండే ఆయిల్ అంతా కూడా హెయిర్కి వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది కదా. దీన్ని మనము జుట్టుకు అప్లై చేసామనుకోండి, మనకి తలనొప్పి రాకుండా ఉంటుంది. హెయిర్ అనేది ఒత్తుగా నల్లగా దృఢంగా పెరుగుతుంది. తెల్ల జుట్టు కూడా అంత ఎక్కువగా రాదండి. ఈ ఆయిల్ని రాత్రి పడుకునే ముందు కానీ లేదా హెడ్ బాత్ చేసే వన్ అవర్ పాటు ముందు కానీ ఈ ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా అప్లై చేయండి, మీ హెయిర్లో ఒక్క తెల్ల వెంట్రుక కనిపించదు. హెయిర్ అనేది నల్లగా దృఢంగా ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. దీంట్లో మనము ఎటువంటి కెమికల్స్ని కూడా యూజ్ చేయలేం కాబట్టి ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, మగవాళ్ళు ఎవరైనా సరేనండి ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదండి. చాలామందికి మనకి తలకి ముందటి భాగంలో వైట్ హెయిర్ అనేవి ఎక్కువగా వస్తాయి కదండి, అలాంటి భాగంలో ఇలా జుట్టు కుదుళ్లకు మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. మీకు రాత్రి పడుకునే ముందు అప్లై చేసుకోవటం జిడ్డుగా అనిపిస్తే హెడ్ బాత్ చేసే వన్ అవర్ ముందు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనము ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మందార షాంపూ ఉంది కదండి, దాంతో హెడ్ బాత్ చేసేయండి. మీకు జీవితంలో తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంటాయి. hair growth అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీకు జుట్టు వద్దన్నా కూడా పెరుగుతూనే ఉంటుందండి. ఎంత పల్చని జుట్టు అయినా సరేనండి, దీన్ని ఒక్కసారి అప్లై చేసి చూడండి. చూసారు కదండి మా అక్క వాళ్ళ పాపది hair growth అనేది ఎలా వచ్చేసిందో. ఇంకొక టిప్ని కూడా చూపిస్తున్నానండి. మాకు ఇలాంటి ప్రాసెస్ అనేది ఏది అవసరం లేదు, మాకు చేసుకునే టైం కూడా లేదు అనే వాళ్ళకు మాత్రమే చెప్తున్నానండి. ఇది దేవునికి మనము దీపారాధనకు యూజ్ చేసే నువ్వుల నూనె ఉంటుంది కదండి. మీరైతే ఇలా దేవునికి వాడే దీపారాధన ఆయిల్ని కాకుండా ఫ్రెష్గా ఉండే నువ్వుల నూనె ఉంటుంది కదండి, ఫ్రెష్ ఆయిల్ అనేది నా దగ్గర లేక నేను షాప్లో తీసుకుంటే ఈ ఆయిల్ ఆయిల్ ఒకటే అని చెప్పారండి. కానీ మీరు హెయిర్కి అప్లై చేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మకమైన నువ్వుల నూనెను మాత్రమే అప్లై చేయండి. అయితే ఆయిల్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఇది థిక్గా మనము ఇంతకు ముందు మందార ఆకులు, పువ్వులు, అలాగే కరివేపాకు మెంతులతో ప్రిపేర్ చేసుకున్నాం చూడండి, సేమ్ దాని మాదిరిగానే ఉంటుందండి. మనము ప్రతిరోజు వాడే కొబ్బరి నూనెకు దానికైతే మీకు డిఫరెంట్ ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈ ఆయిల్ అయితే ఇలా నీట్గా కనబడుతుంది, కానీ మనం తీసుకున్న నువ్వుల నూనె అయితే కొద్దిగా డార్క్గా ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది హెయిర్కి చాలామంది అప్లై చేయరండి, ఎందుకంటే జిడ్డుగా తయారవుతుందని. మీరు కావాలంటే నైట్ పూట అప్లై చేశారనుకోండి, మీకు జిడ్డుగా అనిపించదు. మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇలా hair growth కానీ వైట్ హెయిర్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ నువ్వుల నూనెనన్నా అప్లై చేయండి. అప్పుడు మన హెయిర్లో వైట్ హెయిర్స్ అనేవి కనిపించకుండా ఉంటుంది. hair growth అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మనము ఎన్నేళ్ళైనా సరేనండి వైట్ హెయిర్స్ అనేవి రాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వాల్సిందే. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. మీకు వైట్ హెయిర్స్ అనేవి అస్సలకే కనిపించదు. నేను ఇక్కడ చూపించిన షాంపూ ఉంది కదండి, మందార ఆకులు పూలతో ప్రిపేర్ చేసిన షాంపూని మీరు అప్లై చేసుకోండి. అంతేకాకుండా ఒకేసారి ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ పదే పదే ప్రిపేర్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. సంవత్సరానికి సరిపడే ఆయిల్ అంతా కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటానండి. చాలామందికి ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కానీ టైం లేని వాళ్ళు ఇలా మనము సండే కానీ లేదా ఎప్పుడైనా అకేషన్స్కి టైం దొరికినప్పుడు షాంపూతో పాటు ఆయిల్ని కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే సంవత్సరం పాటు యూజ్ చేయొచ్చు, కానీ షాంపూని మాత్రం ప్రతిసారి యూజ్ చేయలేమండి. వీక్లీ టూ టైమ్స్ మాత్రం మనము ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఎక్కువగా మనము దీన్ని స్టోర్ చేయలేమండి నెలల పాటు, కాబట్టి అప్పటికప్పుడే ఫ్రెష్గా దీన్ని ప్రిపేర్ చేసుకొని హెయిర్ కుదులకి అప్లై చేసుకోండి. ఈ షాంపూని ఈ ఆయిల్ని రెండింటిని మాత్రమే మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. hair growth అనేది ఖచ్చితంగా థర్టీ డేస్లోనే మీకు కనిపిస్తుంది. వీటి కోసం మనము ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బయట తీసుకునే బదులు ఇంట్లోనే ఇలా తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకోండి. ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ కూడా పొడవైన హెయిర్స్ కావాలని ఉంటుంది, వైట్ హెయిర్ అనేది రాకుండా ఉండాలని ఉంటుంది కదండి. అలాంటి వారు కూడా ఇలా ఖచ్చితంగా మీరు కొద్దిగా టైం తీసుకొని వీటిని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదండి, ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.